శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుపోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు సార్వత్రిక ఎన్నికల్లో దర్శి ఎమ్మెల్యేగా గెలుపొందిన డాక్టర్ భూచెప్పల్లి సుప్రసాద్ రెడ్డి డిక్లరేషన్ ఫామ్ను అందుకున్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గుట్టిపాటి లక్ష్మిపై రెండు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందిన సందర్భంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎంవిఎస్ లోకేశ్వరరావు చేతుల మీదుగా డిక్లరేషన్ను అందుకున్నారు సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో వై మహేంద్ర

విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు దీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడుబుడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ పొదిని రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు